హలో అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ఇవాళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. బ్యాక్ టు బ్యాక్ అత్తమ్మతోని గడిపిన క్షణాలన్నీ షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటే లాంగ్ వీడియో తీయలేదా అక్క అని అడుగుతున్నారు. లాంగ్ వీడియో తీసినా పెట్టే అంత ఇంట్రెస్ట్ అయితే ఎప్పుడూ రాదండి. పెట్టిన వీడియోస్ రెండు వందల మూడు వందల వ్యూస్ పోతుంటే అంత కష్టపడి అంత మంచిగా ఎడిట్ చేసినా కూడా అంత తక్కువ వ్యూస్ వస్తున్నాయా అబ్బా అని చెప్పేసి బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆ బాధలో ఏడుపు కూడా వచ్చేస్తుంది, పచ్చి నిజం అది. అంటే చాలామంది యూట్యూబర్స్కి పెడితే చాలా మంచిగా ఎడిట్ చేసి పెట్టిన తర్వాత వ్యూస్ రాకపోతే ఒక బాధ ఉంటుంది అనమాట. దానికోసం గంటల తరబడి కూర్చొని ఎడిట్ చేస్తాం కదా. సో అందుకే నాకు కొంచెం షార్ట్స్ కన్నా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని మాత్రం వీడియోస్ లాంగ్ వీడియోస్ తీయడానికి ఈసారి ప్లాన్ చేస్తాను. ఆ తీసినంత మందం పెడుతున్నాను. సో మీ అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. మా గన్పూర్లో మస్తు కోతులు ఉంటాయండి. ఇంకా రాగానే పిల్లలు అయితే లొల్లి స్టార్ట్ చేసిళ్ళు బయటికి పోతామని. బయటికి వెళ్తేనేమో కోతులు, అందరం కలిసి బయట ఉన్నప్పుడు పిల్లలు ఆడుకుంటే ఆ కోతులు ఏమన్నాయి అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా వీళ్ళు ఏదో ఒకటి చేతులు పట్టుకొని బయటికి ఇంట్లోకి తినుకుంటూ తిరుగుతారు కాబట్టి ఆ కోతులు ఎక్కడ మీద పడ మీద పడతాయి అని చెప్పేసి బయటికి పంపించాము. ఇంకా ఈవినింగ్ టైంలో అట్లా బయటికి వెళ్ళినాం అనమాట. బయట మాకు గద్దెలాగా ఉంటాయి కదా ఊళ్ళల్లో, సో అట్లా కూర్చున్నప్పుడు అక్కడ ఆడుకుంటారు. ఇంకా ఆలోపే వేరే వాళ్ళందరూ కూడా మనం వచ్చినామంటే పలకరించడానికి వస్తారు కదా, సో ఊరంతా చుట్టాలే అనమాట. అక్క వాళ్ళు వచ్చి పలకరించడానికి అట్లా కాసేపు మాట్లాడుతున్నాము. ఇంకా మా పిల్లలేమో ఇక్కడ హైదరాబాద్లో దీపావళికి తీసుకున్న పటాకులు పేల్చనివి ఉంటాయి కదా, సరే ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ పేల్చుకుంటామని చెప్పేసి అన్నీ ఇక్కడికి మోసుకొని వచ్చిల్లు అనమాట.
ఎవరు కాలుతారే
వీడే వాడు ఉల్లిగడ్డ బాంబుడు కాలుతాడు.
బాబు? అగో తుర్రు.
అగో.
ఆ? చూడు, ఏం బబ్బులే బబ్బులు బామ్మార్దలు ఇంట్లో పెట్టుకొని అవి గట్టే కాల్చేది, గుద్దుకుంటూ కాల్చేది, గుద్దుదాండి పోయేది బావ దగ్గరికి.
ఏ గడి దూరం రా, ఏ పెట్టుకోరా మంచిగా పెట్టు. పెట్టు.
అగో
ఉమ్. దా దూరం రా, దూరం రా, ఇట్రా.
వాడు వస్తుంది బండి మీద.
అగో ఏమో అత్త బండ్లు ఉన్నాయి కాదురా, కారు ఉన్నాయి కాదురా. ఏయ్! అరే, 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 అరే. ఇలా లడ్డు మంచిగా ఏంటంటే బాబు
అది వేలుతుంది కావచ్చు.
కాదమ్మా. ఉమ్, అది పడే కాలువలో పడేది.
ఇదా?
అయిపోయిందా?
ఇంతే ఇంతే
మా నాన్నకటి ఇప్పుడు ఒకటి ఒకటి పెట్టు
ఇంతేరా.
ఇంకోటి పెట్టి పోతే అది కాలువలేసి, అది కాలువలేసి దెబ్బ తాకుతుంది కింద.
కొత్తది.
అరే ఇంకా వెళ్తాను కాదురా.
ఏ ఇంకోటి కూడా
ఇంకోటి పెట్టి, ఇంకోటి పెట్టి.
ఉమ్, పెట్టి.
అదే సేమ్ బాంబు.
రే గది స్పార్క్ స్పార్క్ లేరా నాన్నకి.
ఇదే పాప పార్క్ రా.
ఉమ్, తీయ.
నీ ఫోన్ ఇస్తావా?
ఏ ఫోను రాదు, ప్లీజ్ don't ask Varnika. అది నానికి ఇక నువ్వు పట్టుకో నాన్నతో ఒకటి.
నేనా?
దాని పక్కన ఉండు.
నాన్న అది
అట్లా అంటుకోరా అనుకుంటున్నా. ఓ మేము దీపావళి చేస్తే అస్సలు అంటుకోలే.
ఉమ్, ఆ పక్కన ఉండు. దాని పక్కన ఉండు.
కాకర పుల్లలు దండగా ఇక్కడ. నేను గింత భయం లేదు.
ఏ బి
దాన్ని పెట్టుకో, మళ్ళీ ఇంకో ఇంకోటి పెట్టుకోయి, అవన్నీ ఒడి అయిపోలి. ఆగు ఆగు,
అంటే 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 అంటే
అమ్మో, ఘోరం
బచ్చని <laughs> ఈ లక్కి కాలుతా అంటే ఈ జల్లు జల్లు మీ ఐదు జల్లుకరా.
ఇవి ఖతం చేయాలి ఫస్ట్.
దా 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 వచ్చి వెలిగింది.
వెలిగింది సార్, ఎందుకు అట్లా? ఏ డ్రాయింగ్ లేదు, స్విచ్ కూడా వెళ్తానే కదనే. అది అది వేలుదురా, ఆ స్విచ్ బుడ్డ వేలుదురా.
సరే అక్క, మమ్మీ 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 నాకు స్పార్కిల్స్ భయం.
విను తేపరు, ఒక స్విచ్ బుడ్డ తేప. నెక్స్ట్
ఒక్క చిచ్చు ఒకటి అలా రెడీగా కలెక్షన్ నీకోసమే.
ఆ స్పార్కులు వెలిగి, ఫస్ట్ స్పార్కులు వెలిగి.
నాని నెంబర్ బయట
కింద వద్దరా షాట్?
ఏంది?
బయటికి రాని పెళ్ళి ఎత్తరాలు.
ఆ స్పార్కులు వెలిగి.
మమ్మీ.
మా బిన్నుగాన్ని చూసి మా అత్తమ్మ అయితే ఎంత మురిసిపోయిందో అసలు. బాంబులు కాలుస్తాడు అంటే లాస్ట్ ఇయర్ అత్తమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు దీపావళికి. అప్పుడు అంత డేర్గా బాంబులు పేల్చలేదన్నమాట. బట్ ఇప్పుడు వాడు అట్లా డేర్గా పేలుస్తుంటే మురిసిపోయింది. ఇంకో విషయం షాక్ కూడా అయిందనమాట, వీడేంది ఇంత భయం లేకుండా పేలుస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా కొంచెం కొంచెం అలవాటు అయిపోతుంది కదా. సో ఆ తర్వాత నెక్స్ట్ డేను అదే రోజు గుర్తులేదు, దోశపిండి గురించి ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా మిక్సీలో అని చెప్పేసి. మా మిక్సీ పట్టాలంటే మా అత్తమ్మ కింద ఉండి మిక్సీకి సంబంధించినవన్నీ దోశపిండి కానీ ఇడ్లీ పిండి కానీ అన్నీ వేయాలి. ఆ తర్వాతే మేము పట్టాలి. ఒక్కరము పడతానా మెచ్చదు. ఇట్లా వేయించిన పల్లీలు కూడా మాకు ఇస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే ముగ్గు గురించి కూడా షార్ట్ అప్లోడ్ చేశాను. దాని గురించి కూడా మంచి మంచి కామెంట్స్ వచ్చాయండి. కాకపోతే మీ అందరూ మంచి మంచి కామెంట్స్ ఇస్తుంటే నాకు ఏమనిపించిందంటే, అయ్యో లాంగ్ వీడియో తీస్తే అయిపోతుండే, మొత్తానికి రా మేము ఎట్లా మాట్లాడుకుంటామో అవన్నీ పెడితే బాగుంటుండే అని చెప్పేసి అనిపించింది. బట్ నెక్స్ట్ టైము నేను అక్కడికి వెళ్ళినా లేదా అత్తమ్మ వాళ్ళు హైదరాబాద్కి వచ్చినా డెఫినెట్గా షూట్ చేస్తానండి. ఇంకా ఫ్యామిలీ పెద్దగా అవుతున్న కొద్దీ బాధ్యతలు పెరగాలి కదా, ఏమంటారు? ఆలోపు మా డాడీ వచ్చిండు, చేపలు తీసుకొచ్చిండు. అంతవరకు అత్తమ్మ పూజ అయిపోయింది. ఎట్లయిపోతుందంటే మా ఇల్లు చిన్నగా ఉంటుంది, ఇట్లా వెనకట కట్టే చూసారా, త్రీ పోర్షన్స్ త్రీ పోర్షన్స్ అని. మొత్తం మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మేము చిన్న అనమాట. సో మిగతా రెండు రూమ్లు అత్తమ్మ వాళ్ళు రెంట్కి ఇస్తారు, పైన రూమ్లో అత్తమ్మ వాళ్ళు ఉంటారు. సో అవి ఏమంటే చిన్నగా అయిపోతాయి, అక్కడ మనము స్టాండ్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట. ఎవరో ఒకరు ఖచ్చితంగా నిల్చొని షూట్ చేయాల్సిందే. స్టాండ్ పెడితే ఇంకో పర్సన్ నడవడానికి ఉండదు. సో నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా ఒకరు షూట్ చేస్తేనే అవుతుంది. సాధ్యమైనంత వరకు ఇద్దరము ఒకరు కాకపోతే ఒకరము షూట్ చేసినాము, కానీ కొన్ని షూట్ చేయలేకపోయినాము. దాంట్లో ఒక భాగం ఏంటంటే చేపలు అత్తమ్మ వండే స్టైలు.
అసలు ఎంత బాగా చేస్తుందో అండి. మామయ్య తినరు చేపలు, ఓన్లీ అత్తమ్మే తింటది. కానీ ఎంత మస్తు టేస్ట్ అంటే మస్తు టేస్ట్ ఉంటుంది అత్తమ్మ వండితే. ఇంకా డాడీ మా ఊరు అంటే ఈసారి పుట్టింటికి వెళ్ళడానికి టైం లేకుండే అనమాట. సో నేను వెళ్ళలేదని చెప్పేసి మా డాడీ మా ఊరు నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి చేపలు తీసుకొచ్చిండు. అక్కడ నుంచి ఇక్కడికి thirty kilometres sorry thirty minutes journey అనమాట. సో డాడీ చేపలు తీసుకొస్తే ఇంకా మా మామ మా బాపు ఇద్దరు కలిసి కూర్చొని చేపలన్నీ కడిగిలనమాట. కొన్ని ఫ్రై, కొన్ని సూపు. చెప్పిన కదా మనము ఎక్కడ ఏ ఊరికి వెళ్తే ఆ ఊరి స్పెషల్స్ తినాలి అని చెప్పేసి. మేము వెళ్ళినామంటే ఇంకా కన్నుల పండుగనే చెప్పొచ్చు. ఒక పక్క మా మామయ్యనేమో అక్కడ చేపలు అంతగా దొరకకపోతే మా మామయ్యకు చేపల గురించి ఎక్కువగా తెలియదు అనమాట, మా బాబుకు తెలిసినంత. సో మా మామయ్య డైరెక్ట్ వెళ్ళి తలకాయ బొక్క తీసుకురావడం, బోటి తీసుకురావడం అట్లాంటివి చేస్తారు. అంటే నాన్ వెజ్ అయినా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే తెలంగాణలో మీరు నమ్మినా నమ్మకపోయినా చుట్టాలు వచ్చినా, కొడుకులు కూతుర్లు ఎవరు వచ్చినా ఇంటికి ఫస్ట్ అమ్మ కానీ అత్త కానీ వండేది ఏంటంటే నాన్ వెజేనండి నాకు తెలిసినంత వరకు. సో అందుకే మేము ఎక్కడ అంటే మా ఇంటికి చుట్టాలు వచ్చినా మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఫస్ట్ ఎవరికైనా వండాలి అని థాట్ వచ్చేదైతే బగారన్నము, చికెను, లేకపోతే మటను, ఫిష్ ఇట్లనే ట్రై చేస్తారనమాట. సో ఇంకా చేపలు అయితే మా అత్తమ్మ నేను అట్లా స్నానానికి వెళ్ళి వచ్చేంత వరకు కథం స్టార్ట్ చేసింది. కొద్దిసేపు ఆగొచ్చు కదా అత్తమ్మ అంటే మా అత్తమ్మ స్వీట్ వార్నింగ్ లెక్క ఏమిచ్చిందంటే, నువ్వు స్నానం చేసి వచ్చి వీడియో తీసి మనం వండే అంతవరకు అన్నం ఇవాళ అయిపోతుంది, వచ్చిన చుట్టాలకి ఏం పెడతావు మీ బాపుకు అని చెప్పేసి అన్నది. నేను ఇంకా గమ్మున అయిపోయినా, ఇంకెప్పుడన్నా షూట్ చేసుకుందామని చెప్పేసి. బట్ టేస్టీగా వండుతుంది, నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తానండి. ఇంకా కర్రీ వండుకొని తినేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అస్సలు వండుకోము, ముచ్చటకు ఎవరో ఒకరు వస్తారు కదా ఊళ్ళల్లో.
ఇక తినత్తది అది ఇప్పుడేనా బీబోలు వేసుకోదా? తినవక అదే గోరుచిక్కుడు.
నిన్న అక్క మొగుడు ఇంటికి పోయిండు, మరి ఏం లేదు, తినకపోతే ఏం చేస్తాం?
అక్క మొగడేంది అది గోరుచిక్కుడు కూర అట, అక్క మొగడట.
అలా సమ్మక్కతోని ముచ్చట పెట్టేసరికి సాయంత్రం అయిపోయింది. మేము గన్పూర్‌కి వచ్చిన ప్రతిసారి డెఫినెట్‌గా తినేదేందంటే ఈ ఎగ్ పఫ్ అండి. అక్కడ ఎంత టేస్టీగా ఉంటదంటే మాకు హైదరాబాద్‌లో కూడా అంత టేస్టీగా అనిపించదు. కరోనా టైంలో త్రీ మంత్స్ అక్కడ ఉన్నాము. అప్పుడు మస్తు నచ్చిందనమాట. మేము అప్పుడు వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ రూపీస్, ఇప్పుడు ట్వంటీ రూపీస్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళే వరకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయిపోయిందేమో. బట్ కాస్ట్‌కి తగ్గట్టు టేస్ట్ అయితే మస్తు ఉంటదండి. ఆ ఎగ్ పఫ్ మా అత్తమ్మ తినమంటే ఎంతసేపు చేసిందంటే, అడ్డమైనవన్నీ ఎందుకు కొనుకొచ్చుకున్నారా, మనం పూరీలు చేసుకోబోదుమా, అచ్చం పూరీ లెక్కనే ఉన్నాయా ఇవి అని చెప్పేసి కాసేపు మాకు చివాట్లన్నీ పెట్టి తింటుందన్నమాట. దాంట్లో తినడంలో కూడా కాస్త మా ఆయనకి, కాస్త బిన్నుగానికి అట్లా షేర్ చేస్తూనే ఉంటది. అది తినడానికి కమ్సే కమ్ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అంటే వాళ్ళకి అలవాటు ఉండదు కదండి. దట్టు మళ్ళీ బయట ఫుడ్ అంటే మా అత్తమ్మ పొట్టు పొట్టు తిడుతుంది. అసలు నువ్వు బయట తిండి అంటేనే నచ్చదనమాట. ఎంత కష్టమో ఇష్టమో ఇంట్లోనే చేసుకుందాం అంటది. ఇంకా అట్లా ఎగ్ పఫ్ తిన్నాక మళ్ళీ డిన్నర్ టైం అయిపోయింది. కాస్త ఇంకా వాకిలు ఊడ్చి బోల్ తోముకొని అన్ని పనులు అయిపోయేసరికి ఇంకా ఈవినింగ్ టైంలో ఏమో నేను కొన్ని పచ్చళ్ళు తీసుకెళ్ళాను ఇక్కడ నుంచి. సో ఆ పచ్చళ్ళు అన్నీ కూడా ఇద్దరం కలిసి ట్రై చేసినాము.
సూపర్.
అసలు ఏమేం పచ్చళ్ళు తీసుకెళ్ళాము, ఎక్కడి నుండి తీసుకెళ్ళాము అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మకు ఓపిక ఉన్నప్పుడు మస్తు పచ్చళ్ళు పెడుతుండే. ఇప్పుడు ఏజ్ పెరిగిన కొద్దీ ఓపిక తగ్గుద్ది కదండి. సో అందుకని చెప్పేసి అత్తమ్మ మామయ్య కోసము అట్లా కొన్ని పచ్చళ్ళు కూడా తీసుకెళ్ళినాం అనమాట. ఇలా అత్తమ్మతోని గడిపేసి నెక్స్ట్ డే సాటర్డే రోజు మా గణపూర్ మండలంలో ఉన్న కోటగుళ్ళు టెంపుల్కి అయితే వెళ్ళామండి. మీ అందరికీ తెలుసు కదా, సాయి పల్లవి గారు విరాట పర్వం మూవీ అంతా కూడా షూట్ ఇక్కడే జరిగింది. సో నెక్స్ట్ వీడియో చూడాలంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. సో అలా చేయడం వల్ల నెక్స్ట్ నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇంతవరకు మీలో ఎంతమంది కోటగుళ్ళు విజిట్ చేశారో కూడా కామెంట్ చేయండి. కోటగుళ్ళు గురించి మీకు తెలిసిన విషయాలు ఏంటో కూడా కామెంట్ చేయండి. నేను వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. Thank you. Bye bye.